Welcome to First Guru T V. చాణక్యుడు అంటే ఈయన జీవితాల్లో అంటే ప్రతి ఒక్కరి జీవితానికి సరిపడేటటువంటి అనేక విషయాలు కూడా చెప్పుకొచ్చారు. అయితే ముఖ్యంగా తెలివైన వారు, జ్ఞానులు ఎప్పుడూ కూడా ఈ నాలుగు ప్రదేశాల్లో ఎప్పుడు కూడా మాట్లాడకూడదట, మాట్లాడకూడదట. అంటే chanakya niti ఒక వ్యక్తికి మంచి లక్షణ అంటే ఒక వ్యక్తిలోని మంచి లక్షణాల గురించి మాత్రమే కాకుండా అతనిలో ఉండేటువంటి చెడు గుణాల గురించి కూడా ఆయన మాట్లాడుతూ ఉన్నారు, చెప్పుకొచ్చారు. ఇది మాత్రమే కాదు, ఒక వ్యక్తి ఎప్పుడు మాట్లాడాలి మరియు ఎప్పుడు మౌనంగా ఉండాలి అనేది కూడా దాని గురించి కూడా ఆయన ప్రత్యేకంగా చెప్పడం జరిగింది. నిజంగా ఇవి కనుక మనిషి అనే వ్యక్తి పాటిస్తే, అంటే మనలో మనందరం కూడా మనుషులు, మనం కనుక పాటిస్తే మనం మన యొక్క జ్ఞానం పెరుగుతుంది అని కూడా ఆయన చెప్పడం జరిగింది. ఆచార్య చాణక్యుడు తన జ్ఞానం మరియు అనుభవం ఆధారంగా ఒక పుస్తకాన్ని కూడా సృష్టించారు. అది నేడు chanakya నీతిగా మనం పిలువబడుతుంది. ఈ పుస్తకంలో జ్ఞాన సముద్రం అని కూడా పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ పుస్తకంలో చాణక్యుడి జీవితంలోని వివిధ అంశాలకు సంబంధించి అనేక రహస్యాలను కూడా ఇక్కడ ఆయన వెల్లడించారు. chanakya niti అనేది కూడా మనిషి లక్షణాలను వివరించడమే కాకుండా అనేక లోపాల గురించి కూడా ఇక్కడ మాట్లాడడం జరిగింది. ఇది మాత్రమే కాదు, ఒక వ్యక్తి ఎప్పుడు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు కూడా ప్రస్తావించారు చాణక్యుడు. చాణక్య నీతిలో కూడా పేర్కొన్న విషయాలు బాగా మనం అర్థం చేసుకున్న వారు ప్రతి కష్టాన్ని చాలా సులభంగా మనం అందరం కూడా అధిగమించగలము. ఎందుకంటే వారిలో ఒక వ్యక్తికి తీర్పు చెప్పే సామర్థ్యం ఉంటుంది. అదేవిధంగా చాణక్య నీతిలో ఒక వ్యక్తి తన నాలుకను అదుపులో ఉంచుకోవాలని కూడా చెప్పబడింది. ప్రతి చోట్ల అంటే ప్రతి చోట కూడా మనం మాట్లాడడం సరికాదు, కొన్ని చోట్ల మౌనంగా ఉండడం మంచిది. అటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి ఈ ప్రదేశంలో ఎటువంటి ప్రదేశాల్లో మౌనంగా ఉండాలి, లేకుంటే అతని పని పాడైపోవచ్చు. కాబట్టి ఇక్కడ పోరాడాల్సినటువంటి స్థలం ముఖ్యంగా ప్రతిరోజు ఎక్కడో ఒక చోట గొడవలు జరుగుతూనే ఉంటాయి. ఈ సమయంలో కొంతమంది ఆహ్వానించబడతారు అతిథులుగా మాదిరిగా ఇక్కడ పోరాట స్థలానికి చేరుకొని సలహా ఇవ్వడానికి కూడా ప్రయత్నిస్తూ ఉంటారు. అలాంటి వారికి చాణక్య నీతిలో ప్రజలు ఎక్కడ గొడవ పడినా లేదా ఎక్కడైనా గొడవ జరిగినా మౌనంగా ఉండడం మంచిదనేసి కూడా చెప్పబడింది. ఎవరో ఒకరు వై అంటే ఎవరో ఒకరు వచ్చి ఏదైనా చెప్పి వరకు కూడా గొడవలో మాట్లాడకూడదు అనేసి కూడా చెప్పడం జరిగింది. ఇక మరొక అంశం ఏంటంటే ప్రశంసలు ఉన్న చోట, అంటే కొంతమంది తమకు తాము ప్రశంసించుకోవడం ఇష్టపడుతూ ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో ఒక వ్యక్తి తనను తాను ఇక్కడ ప్రశంసించుకుంటే మాట్లాడడం సరికాదనేసి కూడా chanakya nitiలో చెప్పబడింది. ఇక్కడ మౌనం ఉండడం చాలా మంచిదని, ఈ ప్రదేశాల్లో మీరు ఏదైనా చెబితే మీరు అవమానించబడవచ్చు అనేసి కూడా చెప్పడం జరిగింది. అంతేకాకుండా మౌనంగా ఉండడం అనేది కూడా చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అది ఎక్కడ మౌనంగా ఉండాలనేది కూడా ఆయన చెప్పడం జరిగింది. ఒక గ్లాసు సగం నిండిన తర్వాత కూడా నీరు చిందుతూనే ఉంటుంది. అదే ఒక సామెత మనకు చెబుతూ ఉంటారు పెద్దలు. ఇక్కడ అర్థం ఏంటంటే ఒక కంటైనర్ ఖాళీగా ఉంటే దాని నుండి నీరు చిందుతూ ఉంటాయి. అంటే కంటైనర్ ఖాళీగా ఉంటే దాని నిండా నీరు చిందుతూ ఉంటాయి. అలాగే నిండుగా ఉంటే అది చిందదు. అంటే కొంత ఖాళీగా ఉంటే నీళ్లు కంటైనర్లో అది చిందుతూ ఉంటుంది. అదే ఫుల్గా ఉంటే చిందదనమాట. కాబట్టి అదేవిధంగా మానవ స్వభావం కూడా అలాగే ఉండాలి. అంటే అసంపూర్ణ సమాచారం ఉన్నటువంటి వ్యక్తి తొందరపాటుతో ఉంటాడు, మరియు జ్ఞానం ఉన్న వ్యక్తి ప్రశాంతంగా ఉంటాడు. అలాంటి వారికి ఇక్కడ అసంపూర్ణ సమాచారం మౌనంగా ఉండడమే అనేసి కూడా అది మంచిదనేసి కూడా chanakya nitiలో రాయబడింది. అంటే అన్నీ తనకే తెలుసు అనేసి ఎవరైతే అనుకుంటూ ఉంటారో అలాంటి వారు దగ్గర తెలిసిన వ్యక్తి, అంటే ఇతనికి అన్నీ తెలిసినా కానీ నాకు అన్నీ తెలుసు అని భ్రమలో ఉన్నటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో అలాంటి వ్యక్తి ఏదైనా మాట్లాడుతున్నప్పుడు అతనితో మనం వారించడం కాకుండా మౌనంగా ఉండడమే మంచిదనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. ఎవరైనా ఏదైనా కష్టమైనటువంటి విషయం చెప్పేటప్పుడు కూడా అలాంటప్పుడు కూడా ఏం చేయాలనేది కూడా ఇక్కడ చాణక్యుడు చెప్పడం జరిగింది. chanakya niti ప్రకారం ఒక వ్యక్తి తన బాధను లేదా ఇబ్బందులను మీతో పంచుకున్నప్పుడు మీరు అతని మాట జాగ్రత్తగా వినాలి. ఆ సమయంలో ఆ వ్యక్తి మౌనంగా ఉండటం మంచిదనేసి కూడా ఆయన చెప్పడం జరిగింది. కాబట్టి ఇలాంటి సమయంలో మనం ఉన్నట్లయితే మన జీవితంలో ఎంతో విలువైనటువంటి సమాచారం, మనకు ఎంతగానో ఉపయోగపడేటువంటి సమాచారం ప్రతి ఒక్కరు కూడా ఇలా పాటిస్తే మన జీవితంలో మనం ఇతరుల దగ్గర నుండి కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా మన జీవితంలో మనం ఎదుగగలమని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన First Guru T V channel subscribe చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.